వినుకొండ నియోజకవర్గంలోని ఈపూరు మండలం వనికుంట గ్రామం నందు గ్రామ సచివాలయం రైతు భరోసా కేంద్రం నూతన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వినుకొండ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు అనంతరం బాల వికాస్ వారి సహకారంతో గంటకు 500 లీటర్ల సామర్థ్యం గల మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వదిలేస్తున్నాను. మీరు ఏం చేయలేదో ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చే రోడ్డు నేనేసాను. ఏ నుంచి బొగ్గరం దాకా, బొగ్గరం నుంచి అటు కృష్ణాపురం వరకు పోట్లూరు మీదుగా అటు వేసాము. అదే కాకుండా ఆ చెరువుకి అడవికి పోయే గొర్రెలు పోయే బాట అది డబ్బులు రాకపోయినా మరి ఆ పేషెంట్ గారిని చేయమన్నాం, ఆయన చేయలేదు. చేయకపోతే వీళ్ళు చేశారు కోటేశ్వరరావు వాళ్ళు, అది చేశాం. అది తర్వాత మళ్ళా మీ అందరికీ ఈ రైతు భరోసా కేంద్రాన్ని నిర్మాణం చేశాం. ఈ సచివాలయం కేంద్రాన్ని, గ్రామ పరిపాలన కేంద్రాన్ని నిర్మాణం చేశాం. అదేవిధంగా పేదవాళ్ళకి ఇళ్ల స్థలం ఇచ్చాం, ఇల్లు నెక్స్ట్ పేజీలో కట్టిస్తాము. అదేవిధంగా ఇప్పుడు మళ్ళా 20 లక్షల రూపాయలు నా గ్రాంట్స్ నుంచి ఇక్కడికి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఇక్కడెక్కడ సైడ్ డ్రైన్లు కట్టాలని అన్నారు. నాకు దృష్టికి మొన్న ఈ కొందరు దాన్ని అట్టనే అట్టడుగున పెట్టారు. నా దృష్టికి మాజీ సర్పంచి మన వాళ్ళందరూ గ్రామ పెద్దలందరూ వచ్చి నా మొన్న చెప్పారు. చెప్పగానే తక్షణమే 20 లక్షల రూపాయలని మీ అందరికీ పని చేపిస్తున్నాను. నేను అదే మళ్ళా ప్రెసిడెంట్ని కూడా చెబుతున్నాను, ప్రెసిడెంట్ డబ్బులకి ఏమీ ఇది రాదు, ఆయన చేయకుండా వదిలిపెట్టడం కరెక్ట్ కాదు. చెయ్యి, నీకేదన్నా ఉంటే ఈ పెద్దల్లో నేను బాధ్యుడిని, నువ్వు చేసి పెట్టవయ్యా. 10 లక్షల రూపాయలు ఊరుకుండటం ఎందుకు? మీరు జనం గెలిపించారు, గెలిపించినప్పుడు నువ్వు పని చేయాలి, దానికి బాధ్యత ఉంది. ప్రెసిడెంట్ గారు ఉన్నారా? ఇక్కడికి రాలేదు. ప్రెసిడెంట్ గారు రండి పైకి, స్టేజీ పైకి రావాలా? ఏడి ప్రెసిడెంట్ గారు పిలవద్దంటే డబ్బులన్నీ ఉన్నప్పుడు మరి ఆయనకు అంత పార్టీ అనుకుంటే ఎట్లాగయ్యా? డబ్బులు పని చేయాలా? పార్టీ అయితే పార్టీ పని చేయాలిగా. బయట పంచాయతీ డబ్బులు 10 లక్షలు ఆడ పక్కన పెట్టి ఎందుకు ఉంచాలి? మనం అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు నేను 20 లక్షల రూపాయలు ఇచ్చాను, ఇచ్చి ఇప్పుడు ఇదంతా తొందరగా చేయాలని నేను ఏర్పాటు చేస్తున్నాను. ఈ ఊరికి అన్ని విధాల మంచి జరగాలన్నదే నా అభిప్రాయం, కానీ మరొకటి కాదని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నేను చాలా ఈ వనికుంట గ్రామం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. ఈ గ్రామంలో చాలా కష్టాన్ని నమ్ముకున్నటువంటి రైతు సోదరులు ఎక్కువగా ఉంటారు. పార్టీ అనే దానికంటే కూడా రైతు సోదరులందరూ కూడా మంచి చేసుకునే దానికి, మంచి జరిగే దానికోసం మనం అందరం ఒకటిగా పనిచేయించుకోవాలి. కానీ గ్రామాన్ని అస్తవ్యస్తంగా చేసుకుంటే అదే పాలన అంటే. పాలన అంటే అందరినీ కలుపుకొని పోవాలా. ప్రెసిడెంట్ కావచ్చు, ఓడిపోయిన ప్రెసిడెంట్ కావచ్చు, ఇక్కడ ఉన్న గెలిచిన అధికార పార్టీ వాళ్ళు కావచ్చు, అందరూ ఎవరైనా కావచ్చు, అందరూ కలిసి మెలిసి గ్రామ అభివృద్ధికి పూర్తిగా సహాయ సహకారాలు అందించుకోవాల్సిన బాధ్యత.